మీ అందరికీ షాలోం. నీ నామమున ప్రవచింపలేదా, దెయ్యములు వెళ్ళగొట్టలేదా, అనేక అద్భుతములు చేయలేదా అను మా వీడియోను ఎంపిక చేసుకున్నందుకు మీకు నా ధన్యవాదములు. నా ఛానల్లో ప్రతి వీడియోలను సత్యము కొరకై వివేచన చేయు వారి కొరకై లోతైన మర్మములతో కూడిన మీరెన్నడూ వినని క్రొత్త సంగతులను వినుచున్నారు. వినండి, వినిపించండి, వివేచించండి. సబ్స్క్రైబ్ బటన్ను ప్రెస్ చేయండి. మీకే విధమైన నష్టము ఉండదు. షేర్ చేయడం మర్చిపోకండి. మరొకరికి ఉపయోగపడును అని నా మనవి. టాపిక్లోనికి వెళ్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 22వ వాక్యంలో, ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా, నీ నామమున దెయ్యములు వెళ్ళగొట్టలేదా, నీ నామమున అనేక అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. ఈ వచనము 2000 సంవత్సరముల క్రితము జీవాధిపతి అయిన మెస్సియ దయగల నోటన పలికిన ప్రవచనము. ఈ అంతిమ దినములలో ఏమి జరగబోతున్నదో, ఎలా జరగబోతున్నదో ఆయనకు మాత్రమే తెలుసు. శిష్యులుగా ఎంపిక చేయబడిన వారికి తెలియజేసేదే ఈ ప్రవచనము. మరియు జనులందరికీ, విని వారికిని, చదువు వారికిని, వినని వారికిని, విని అనుసరించు వారికిని తెలియజేయబడినది. ఎవరు వింటున్నారు? ఎవరైతే చదువుతారో వారికే వర్తిస్తుంది. ఇతర మతస్థుల వారికి ఎవ్వరికి ఏ మాత్రమును సంబంధం లేదు. వారికి ఈ వచనము ఏమాత్రము వినలేదు కనుక వారికి సంబంధించినది కాదు. వినినటువంటి వారికి సంబంధించినటువంటి వాక్యమై ఉన్నది. ఇది జీవవాక్కు, ఆయన పలికినది, ఏ మానవుడు పలికిన వాక్కులు కాదు. భూమి మీద మానవులు అనేకులు జీవము గల గ్రంథము వద్దకు ఇష్టపూర్వకముగా వచ్చి భక్తి భావములతోనే అతి శ్రద్ధతో చదువుతారు. కేవలము చదువుకుంటూ పోతే మరణము నుండి జీవమునకు తప్పించుకొన జాలము. నిత్య జీవమును ఆయన అనుగ్రహించ జాలడు. ఎలయనగా అందులో మర్మముగా దాగి ఉన్న ఆత్మ సంగతులు అవగాహన కాకపోవడం వలన, లేక వేరే విధముగా మానవ జ్ఞానముతో కూడిన భావమును కలిగి ఉన్న నిత్య జీవము అనుగ్రహించజాలడు. ఏ తరము వారైనా, భాష, ప్రాంతములు, ఏ మానవులు నోట పలికిన ఏ మాటలైనా, ఎట్లాంటి మాటలైనా అవి జీవవాకులు కావు. మానవుల నోట పలికే ప్రతి మాట జీవము లేని మాటలు అని రూఢీపరచుకొనవలెను. నీవు చదువు గ్రంథము పేపరు ప్రింటు చేయబడింది, చదువుతున్నాము. అది మీరో నేనో మరెవరో చదివితే జీవవాక్కు కాదు. జీవవాక్కును మానవులకు అనుగ్రహించిన జీవాధిపతి అయిన ఆయన మీ ప్రక్కనే ఉండి మీరు చదివే సమయంలో లేక ఆ గడియల్లో ఆయన కూడా చదివితేనే ఆ వాక్కు జీవము కలిగి అందులో మర్మముగా దాగి ఉన్న అంతరంగిక భావము ఆత్మ ద్వారా వెల్లడి అగును. కనుక ఖచ్చితంగా ఆయన చెప్పిన విధంగా నెరవేరుతుంది. కానీ ఎప్పుడు నెరవేరును అని కనిపెట్టుకుని ఉండాలి. ఆయన ఉపదేశము చేయు వరకు మనము ఆగాలి. ఈ గ్రంథము అందులో వాక్యము చదువు వారి మధ్యనే నెరవేరుతుంది. చదువు వారితోనే ఈ సంభాషణ జరుగుతుంది అని గ్రహించవాలి. సమస్త సంగతులు జీవించి ఉన్న వానికి మాత్రమే తెలియను. ఆయనే జీవాధిపతి, ఏ మానవులు జీవముతో ఉన్నవారు కాదు. మత్తయి సువార్త 13వ అధ్యాయము 15వ వాక్యంలో, గనుక మీరు విను మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము ఈ విషయమై నెరవేరుతున్నది. అదే జీవవాక్కు మన మధ్యన కూడా నెరవేరును. కారణము, జీవము లేని వారు గ్రహింపజాలరు. వినుమట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు అని బోధకుడు అన్నాడంటే గ్రహింపు లేని వారు కూడా ఉన్నారు అని అర్థము. కావున అవగాహన కావలెనన్న ఆయన జీవమును ఆత్మను అనుగ్రహించిన వారికి మాత్రమే తెలియను. కారణము, జీవము గల శబ్దములు మానవ చెవులకు వినబడవు. అవి వినబడలేను అన ఆయన అనుగ్రహించిన ఆత్మ మన హృదయంలో ఉంటేనే ఆత్మ సంగతి ఆత్మ ద్వారా విని గ్రహించగలము. అందుకని పరిశుద్ధాత్మను అడగమనెను. ఆయన ఆత్మ అనుగ్రహించబడవలనన్న ఒక్కటే సూత్రం, కేవలం ఒక్క ట్రిక్ మానవులు ఉపయోగించాలి. ఒకటి, ఆయన పేరును ఒప్పుకోవడం. రెండవది, ఆయనే బోధకుడని ఒప్పుకోవడం. బస్, ఆయన అబద్ధికుడు కాదు. వాగ్దానము ఆయనే చేశాడు. కావున తప్పనిసరిగా జీవాత్మను అనుగ్రహించి తీరును. నిత్య జీవమును కావాలనుకున్న వారికి మాత్రమే సుమా. అందుచేతనే ఆయనే బోధకుడు, గురువు, మహాశక్తివంతుడు, భూమి ఆకాశములు సృష్టించినటువంటి వాడు అని విశ్వాసులుగా ఉండదలిచి లేక శిష్యులుగా ఉండదలిచితేనే, మనము ఆయనను బోధకునిగా ఎంపిక చేసుకుంటేనే మనకు స్వయముగా ఉపచారము లేక బోధించును. నీవు ఎంపిక చేసుకొనవలసినది మానవ బోధకులను కాదు అని గమనించాలి. ప్రతి విశ్వాసి గమనించాలి. మనమే గాని ఆయన శిష్యులమైతే, మనమే గాని జీవము కలిగి ఆత్మ కలిగి ఉంటే ఆయన బోధించవలసినది నీవు ఎక్కడా కదలనవసరం లేదు, ఏ గుంపులోనో ఆశ్రయించిన అవసరం లేదు, ఏ మానవుడను అడగనవసరం లేదు. స్వయముగా ఆత్మరూపంలోనే మన యొద్దకు వచ్చి ఆయనే స్వయముగా ఆయనే ఉపచారము చేయును, ఉపదేశించును, అది నీకు గ్రహింప చేయును. ఇందు నిమిత్తమే ఆయన వాగ్దానము చేసెను. మత్తయి సువార్త 18వ అధ్యాయము 20వ వాక్యములో, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి యుందురో అక్కడే నేను వారి మధ్యన ఉందునని చెప్పెను.
ఎక్కడైనా ఇద్దరు ముగ్గురు చాలు, వారి మధ్యలో ఉంటానని. నా నామము అనగా ఒక్క పేరులోనే ఏకవచనము, ఏ పేరైనా పర్వాలేదు అని అనుకుందామా అంటే ఆయన చెప్పింది ఒక్క పేరును మాత్రమే. కావున మరియ గర్భమందు ప్రవేశించిన 9వ నెలలో మొదటి దినమున గాబ్రియేలు దూత ఏ పేరైతే పెట్టమన్నాడో, లేక పరలోకము లేక ఆత్మల వెలుగు లోకమందు నిర్ణయించబడిన పేరు ఏదైతే చెప్పబడినదో ఆ పేరున కూడి ఉన్న వారి మధ్యలో ఉందని బోధకుడు జీవాధిపతి సెలవిచ్చని. అనగా ఆకాశమందు మనుషులచే నిర్ణయించబడిన పేర్లను ఉచ్చరించు వారి మధ్య ఆయనంత మాత్రము ఉండను గాక ఉండడు అనే భావము కలిగి ఉన్నది.
వెలుగు సంబంధమైన ఆత్మ జీవము జ్ఞానము పొందదలిచిన వారు మొదట ఆయన నామమును ఒప్పుకొనవలసి ఉన్నది. రెండవది, ఆయన మాత్రమే బోధకుడు అని ఒప్పుకొనిన వారికే నిత్య జీవమును అనుగ్రహించును. ఈ భూమి మీద అనేకులు జీవ వాక్కును చదువుచూ ఉన్నాము, వినుచూ ఉన్నాము, ఆశతోనే నిత్య జీవము కొరకే ప్రయత్నము చేయుచూ ఉన్నాము. కొందరు వివిధ పద్ధతుల్లో ప్రయత్నము చేయుచున్న వారు ఉన్నారు. వారి మధ్యలో జరుగుతున్న లోపాలను వివరించుచూ ఉన్నాడు ఆయన. అనగా ఈ కాలమందు జనుల మధ్య ఏం జరగబోతున్నదో ముందుగానే వివరించబడినది. వివరించబడిన జీవవాక్కులోని అంతరంగిక భావమును పూర్ణ మనసుతో వివేచించగలగాలి. ఆయన చెప్పిన విధముగా నెరవేరినదా లేదా మానవులు గ్రహించి ఆయన్ను మహిమపరచవలసి ఉన్నది. మత్తయి సువార్త 7వ అధ్యాయం 22వ వాక్యంలో చెప్పిన జీవవాక్కును మనము వివేచించవలసి ఉన్నది. ముందుగా బోధకులని పిలువబడిన వారి బోధనలు గమనిస్తే 22వ వాక్యము, ఇది తీర్పు దినమున జరగబోయేది, ఇప్పుడు నెరవేరవలసినది కాదు. ఆయన ఒక సింహాసనం వేసుకుని ఒక్కొక్కరిని పిలిచి తీర్పు తీర్చుతాడని, మంచితనముతోనూ సాత్వికత్వముతోనూ ఉన్నవారిని, లంచము తీసుకొనకుండా ఎవరిని బాధ పెట్టక నీతి నిజాయితీగా మంచితనముతో జీవించి ఉన్నవారే తండ్రి చిత్తమును నెరవేర్చువారిని, ఇతర మతస్థులలో ఉండు వారి పైన ఈ నేరమును ఆపాదించి బోధించిన బోధకులను చూస్తాము. అసలు ఈ వాక్య భావము ఏ విధముగా చెప్పవలెనో ఈ వాక్యము జోలికి వెళ్ళని బోధకులను కూడా చూస్తూ ఉంటాము. మీరెవరో నాకు తెలియదు అన్న వాక్కు వారి గురించే వ్రాయబడిందని, యేసు ప్రభువును విశ్వసించలేదని, సొంత రక్షకునిగా అంగీకరించలేదని, ఆదివారము ఆదివారము చర్చికి రానటువంటి వారును నామకార్థ క్రైస్తవులుగా ఉన్న వారిని అక్రమము చేయువారులారా అని వారినే అంటున్నాడని, వారికి సంబంధించిన వాక్యమని, ఈ వాక్యము వారిదేనని వారి మీదకు ఈ నేరమును మోపేస్తూ బోధించుచు ఉన్నవారు ఉన్నారు.
అనేక మంది బోధకులు భావము, వారి విశ్వాసుల భావము ఇదే.
నిజమే కదా అని అనిపించక మానదు. ఆయన అంతిమ దినములో సింహాసనం వేసుకుని ఒక్కొక్కరిని పిలిచి తీర్పు తీర్చడు. ఎవరైతే ఈ వాక్కును చదువుతున్నారో, బోధకులు వివరించినప్పుడు వింటున్నారో వారికే వర్తించిన గాని ఇతర మతముల వారికి ఎలాగూ జీవవాక్కును వద్దని తృణీకరించారు కావున, మా మత గ్రంథము కాదని తిరస్కరించారు కావున వారికి ఏ మాత్రము ఈ వాక్యము వర్తించదు. ఈ గ్రంథము బౌండరీలోనికే వాళ్ళు రాలేదు. ఆ వచ్చిన వారికి మాత్రమే, ఈ బౌండరీలోనికి వచ్చిన వారికి మాత్రమే ఈ వాక్కు వర్తించును అని మనము గమనించగలము. ఈ 22వ వాక్యంలో నలుగురు వ్యక్తులను లేక నాలుగు గుంపులు వివిధ పద్ధతులు అనుసరించేవారు ఆయన ముందు ఉన్నట్టు గమనించగలము. ఆయన ముందు ముఖాముఖిగా పరస్పరం ఎదురెదురుగా నిలవబడి వారు డిమాండ్ చేస్తున్నటువంటి వారుగా లేదా దబాయిస్తున్నటువంటి వారుగా భావించగలము. సింహాసీనుడై ఉన్న ఆయన నలుగురిలో మొదటి గుంపు లేక సమాజము వారిపై తీర్పును బయలుపరిచెను. ఏమని? మత్తయి సువార్త 7వ అధ్యాయం 23వ వాక్యంలో, అప్పుడు నేను మిమ్మును ఎన్నడను ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. మిమ్మల్ని ఎన్నడను ఎరుగను, అక్రమము చేసిన వారు ఎలాంటి క్రమమును అనుసరించలేదో ఆ వ్యక్తులు ఎవరో చదువుతున్న నీవు నీ ఎదుట రుజువు చేయబడాలి. ఆయన ముందుగానే ప్రవచించారు కావున జరిగి తీరక మానదు. వెలుగు సంబంధి కూడా ఈ జీవ గ్రంథంలో భవిష్యవాణి గ్రంథంలో చెప్పిన విధముగా వివేచించాలి. ఆ గుంపును నీ కన్నులారా చూడవలసినదే. అప్పుడే నీ వినికిడిలో అది నెరవేరినదని భావించగలరు. ఒకటవ గుంపు, అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా అని ఆయనను పిలిచారు. వారు ఆయన ముందు నిలవబడలేదు. వారు అనుసరించిన తీర్పును బట్టి తీర్పును చెప్పేశారు. ఆయన నా యొద్ద నుంచి పొండని ఆయనతో ఉన్న సంబంధము తెగతెంపులు అయిపోయినవి అని గమనించగలము. అందులో ఏ మార్పు లేదు. జీవాధిపతి నోట పలికిన మాట ఆయన వెనక్కి తీసుకోడు. ఎవరా వ్యక్తులు, వారు ఏ లక్షణము కలిగి ఉన్నారు, వారు చేసిన నేరం ఏమిటి అని విశ్వాసి గమనించి అతనిలో లోపము గాని ఉంటే ముందుగా ఆ గుంపు చేయు నేరంలో పాలిభాగస్తులు కాకుండా అతని నుండి దూరముగా, ఆ గుంపు నుండి దూరముగా తప్పుకోవాలి, తప్పును సరిదిద్దుకోవాలి. అప్పుడే అతని చిత్తము గ్రహించి ఆయనను మహిమపరిచిన వాడబగుదు. ఈ వాక్యమును వివేచించగా పూర్వాపరములు ఈ విధముగా మానవ నేత్రములకు అగుపడును. అనేకులు ఆయనను చూస్తూ ఉన్నారు, ప్రభువా ప్రభువా అని అంటున్నారు. ప్రపంచం మొత్తంలో ఆయా భాషలు మాట్లాడు అన్యజనులు సంతతి వద్దకు ఇజ్రాయేలుకు అనుగ్రహించబడిన మహారాజు చట్టమైన జీవ గ్రంథమును లేక తోరా లేక ధర్మశాస్త్రము ప్రతి కుటుంబములను ప్రతి ఇండ్లలోనూ చదువుతూ ఉన్నారు. కానీ వారి వారి ప్రాంతముల దేవతల దేవుళ్ళ పేరును జీవాది పేరునకు బదులుగా అనువాదము చేయబడి ముద్రించబడినది. అసలు ఈ గ్రంథము అనువాదము చేసి ముద్రించిన సమయంలో ఆయా భాషా ప్రాంతంలో వారికి అవగాహన కావాలని ఉద్దేశంతో విగ్రహ సంబంధమైన పేరును అనగా ఈ గృహ సంబంధమైన లేక భూమి లేదా భూమి లేదా ఇలా లేదా ధరణిలో
మూగ దేవతలు సంబంధించిన దేవతలను పిలిచే పేరైన ప్రధాన పిలుపు దేవుడు అని పిలుస్తారు. ఏ రాతి విగ్రహంనైనను దేవుడు అని నమస్కరిస్తారు. ఇట్లాంటి వారికి అందరూ దేవుళ్ళే. ఆ దేవుళ్ళలో ఈ సృష్టికర్తను కూడా ఒక దేవుడని పురాతన మానవులు భావించి అసలు గ్రంథములో నకిలీ పేర్లను అనువదించారు. శివుడు కూడా ప్రభువే, అయ్యప్ప కూడా ప్రభువే, వీరందరూ దేవుళ్ళే. ఇలా అన్ని విగ్రహములు కూడా ప్రభువే అని పలుకుతారు. నిజమునకు అన్య దేవతల నామములు జీవ గ్రంథములోనికి ఏ నాడో చేర్చబడినవి. చదివేది జీవాధిపతి యొక్క వాక్కు. విగ్రహముల పేర్లతోనే ప్రార్థించుచూ ఉన్నాము, విగ్రహముల పేర్లతోనే ప్రారంభించుచున్నాము. ప్రపంచం మొత్తము ఆయా భాషలలో వారి సాంప్రదాయాల ప్రకారము వారి వారి దేవుళ్ళ పేర్లతో గ్రంథాలను ముద్రించారు. ఇంగ్లీష్ వాళ్ళైతే గాడ్ అని పిలుస్తారు, తెలుగులో అయితే దేవుడు అని పిలుస్తారు, హిందీలో అయితే శివ అని పిలుస్తారు. ఇలా ప్రార్థించే పరిస్థితిని మానవ అజ్ఞానంతో కూడినది. సృష్టికర్త జీవాధిపతి ధర్మశాస్త్రములో ఆజ్ఞను తృణీకరించాం. కావున ఆయన తీర్పులు ధర్మమును అనుసరించే ఉన్నవి అని భావించగలము. ప్రపంచ జనాభాలో 800 కోట్ల మందిలో 500 కోట్ల మంది క్రైస్తవులే కనబడుతున్నారు. వీరందరినే అనేకులు అని ధర్మ క్రమమును అనుసరించని వారుగా ఉన్నారని మిమ్మును ఎన్నడూను ఎరగని తీర్పు చెప్పుచూ ఉన్నాడు. అదేవిధంగా మన కన్నుల ముందు కనబడుచూ ఉన్నది. ఈ ప్రవచనము మీ వినికిడిలోని నెరవేరినది.
విగ్రహారాధికులైన అన్యజనులు క్రైస్తవులుగా మారి వారి విగ్రహ సంబంధమైన ఆచారమును విడక మరిచిపోలేక అదే ఆచారమును అవలంబించారు. మరియు జీసస్, యేసు, ఈసస్ ఈ పేర్లన్నీ అనువాదములో మార్చివేసినవే. భాష భాషకు ఆయన పేరు మారిపోయినది. 800 కోట్ల మంది ప్రపంచ జనాభాలో 200 కోట్ల మంది ఎలాగూ జీవగ్రంథము వద్దని హిందువులు, ముస్లింలు, ఇతర మతస్థులు అనుకున్నారు. కావున ఫిల్టరింగ్లో కొట్టుకుని పోయారు అని భావించగలము. వీరు అనుసరించు విగ్రహారాధన విధానము తప్పని వాక్యము రుజువుపరచబడినది. మిగిలిన 500 కోట్ల మందిలో అనేకులు అన్య దేవతల నామమున జీవగ్రంథంతో కలిపి ఆరాధించారు. కావున మీరెవరో నాకు తెలియదు, అక్రమం చేయవారులారా అని తీర్పు తీర్చెను. అందుచేతనే ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ఎవరిని పిలిచెను? చదువుతున్న క్రైస్తవ భక్తుల్నే పిలిచెను అని మనము భావించగలము. మత్తయి సువార్త 11వ అధ్యాయం 8వ వాక్యంలో ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. హిందువులను పిలవలేదు, ఎవరైతే చదువుతూ ఉన్నారో వారితోటే ఈ సంభాషణ జరుగుతున్నది అని గమనించగలము. 100 సంవత్సరముల క్రితము మృత సముద్రంలో చేతితో వ్రాయబడిన క్రొత్త నిబంధన గ్రంథము ప్రతి ఒక్కటి కాపీ ప్రతి ఒక్కటి దొరికినది. అందులో ఆయన భాష అయిన హీబ్రూ భాషలో ఆయన పేరు బయటపడినది. కొంతమంది స్కాలర్స్ కూడా నిజమే అని ఒప్పుకున్నారు. ఈసారి బోధకుడే పిలవనారంభించాను. సరిగ్గా 1977-78 సంవత్సరం నుండి అనగా 120వ సునాద సంవత్సరం ప్రారంభమైంది. ఆఖరి వారము అనగా 50 సంవత్సరంలోనికి అడుగు పెట్టాము. అనేకులు గాబ్రియేలు దూతతో పంపబడిన యెషువ అను నామము ప్రకటించబడినది. ప్రపంచ నలుమూలల క్రైస్తవ్యములో నుంచి బయటకు వచ్చి ఆయన పేరును మరియు యూదులు అనుసరించే ధర్మశాస్త్రమును కూడా అనుసరించాలని భారీ ఎత్తున ప్రకటన మొదలైనది. కొందరు నిజమే అని అంగీకరించారు. ప్రపంచం మొత్తం మీద ఇప్పటి వరకు 2 కోట్ల మంది ఉండవచ్చునేమో ఒక అంచనా. వీరిని అబద్ధ ప్రవక్తలని క్రైస్తవులు ప్రచారం చేసిరి. వీరిని ఆయన పిలిచెను. బోధకుడు చెప్పిన మాదిరిగా పిలవబడిన వారు అనేకులు అని చెప్పిన విధంగానే ఆయన వద్దకు వీరందరూ యెషువా నామమును ఒప్పుకుని వీరందరూ వచ్చి ఉన్నారు. వీరు క్రైస్తవ్యంలో ఉండి వచ్చారు. కానీ క్రైస్తవ్యపు ఆనవాలు పోలేదు. క్రైస్తవ్యంలో ఎలా జరుగుతున్నదో అనగా దేవాలయాలు కట్టుకోవడం, బోధకుడిని పిలిపించుకోవడం, దశంభాగాలు తీసుకోవడం, కానుకలు తీసుకోవడం, సంఘాలు స్థాపించడం, టీవీలని, రేడియో ప్రసంగాలని, కరపత్రాలని, మీటింగులని, అమెరికా నుండి ధన సహాయములు, క్రైస్తవులు విగ్రహారాధికులని ఆకట్టు విధంగా మిరాకిల్స్ లాంటివి, వీరు కూడా క్రైస్తవుల్ని ఆకట్టుకునే విధంగానే మిరాకిల్స్ ఇవన్నీ మామూలుగానే చేసి ఉన్నారు. మరలా అదే వ్యాపారం మొదలైనది. అద్భుతాలు చేసేవారు కూడా ఈ యెషువా నామములో వీరిలోనూ ఉన్నారు. వీరి నుండి బయలు వెళ్ళిరి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 22వ వాక్యంలో చెప్పిన విధంగా 2, 3, 4 గుంపులు ఆయన ముందే నిలబడి ఉన్నట్టుగా ఎదురెదురుగా నిలబడి అంటున్నారు, నీ నామము ప్రవచింపలేదా అని. ఇప్పుడు ఏ నామము? ఎదురుగా ఉన్నది యెషువా కూర్చున్నారు, ఆయన ముందు ఉన్నది ఈ ముగ్గురు ఉన్నారు. నీ నామమును ప్రవచింపలేదా, నీ నామం దెయ్యం వెళ్ళగొట్టలేదా, నీ నామమును అద్భుతము చేయలేదా అని అడుగుతున్నది వీరే. ఇప్పుడు అది ఏ నామము? ఎదురుగా ఉన్నది యేషువా. నీ నామము అనగా ఆయన పేరు యేసు జీసస్ కానే కాదు, సాక్షాత్తు యేషువ ముందు ఉన్నారు. ఈ ముగ్గురు అనగా మేము నీ నామమున ప్రవచింపలేదా, నీ నామం దెయ్యం వెళ్ళగొట్టలేదా, నీ నామమును అనేక అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. మొత్తం 4 గుంపులను ఒకే ఒక్క మాటతో చెప్పి తీర్పు తీర్చినట్టుగా గమనించగలము. ఏమిటా తీర్పు? 23వ వాక్యంలో, అప్పుడు నేను మిమ్ము ఎన్నడను ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. ప్రపంచంలో ఉన్న 4 గుంపులను ఒకే ఒక్క తీర్పుతో జీవాధిపతి నోట పలికిన విధముగానే అక్రమమే జరిగినది. బోధకుడు అన్నట్టే ప్రవచనము నెరవేరుటకు 40 సునాద సంవత్సరముల కాలము పట్టినది. అక్రమం చేయువారు కూడా వచ్చి వేసిరి. ఎవరి పనులు వారు నిమగ్నమై ఉన్నారేమో గాని చకచకా ప్రవచనములు నెరవేరుతున్నవని గమనించలేకపోతిరి. ఏమిటా అక్రమము, మరి ఇంకేం చేస్తే ఇష్టపడును అనే ప్రశ్న మనకి కలగక మానదు సుమ. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 వాక్యం నుంచి 28వ వాక్యం వరకు చదవగలము. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలియుండును అని చెప్పాడు. నిజమైన విశ్వాసికి అతి భయంకరమైన గందరగోళము ప్రారంభం కాక మానదు. ఎంత కష్టపడిన క్రైస్తవులు యెషువా మెస్సీయా నామం వారు ప్రయత్నించిన ఫలితము శూన్యమని భావించక తప్పదు. నిజమైన వెలుగు సంబంధులు, అబ్రాహాము విశ్వాస సంబంధులకు, పరలోక రాజ్య వాసులకు, కన్యకలకు, బుద్ధి లేని కన్యకలకు కూడా భయాందోళన కలగక మానదు. ఎలయనగా సమయము గతించిపోతూ ఉన్నది. నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును అని బోధకుడు అంటున్నాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వాక్యంలో ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయవాడే ప్రవేశించును. మరి ఎలా? బోధకుడు, జీవాధిపతి, సృష్టికర్త అయిన అభిషక్తుడు ప్రపంచానికి ఏం చెప్పదలిచాడు? మత్తయి సువార్త 6 అధ్యాయము 33వ వాక్యంలో ఈ విధంగా చెప్పబడినది ఆయన దయగల నోటి ద్వారా. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహించబడును. జనులారా, ఇవన్నీ మనకు అనుగ్రహించబడవలనన్న మన అందరి ఆఖరి ప్రయత్నము మొదట ఆ రాజ్యమును ఆ నీతిని వెతకమని చెప్పాను. ఎక్కడ స్థాపించబడినదో వెతకాలి. మీరందరూ వెతకండి. నిత్య జీవము పొందుట అన్నది అసామాన్యమైనటువంటి విషయము అయి ఉన్నది. భూమి మీద బోధకులు చెప్పినంత సులువు కాదు అని గ్రహించండి. మీ అందరికీ ధన్యవాదములు. Shalom, shalom, shalom.